ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ. హిందూ ధర్మం అతి sanathanam, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి sanathanam, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి sanathanam, నిరుపమానమిది నిత్య నూతనం.
aryasamaj నుంచి మన మిత్రులు అరవింద్ శాస్త్రి గారు, వసుధ గారు వారు అర్జెంట్ పని వెళ్ళిపోయేది ఉందని అంటున్నారు. సభ మనం ముగిసిందని ప్రకటించినప్పటికీ వారు రెండు మాటలు చెప్పి వెళ్తారు. వారి ఆర్య సమాజం లేనిదే jaibharath లేదు, ఎందుకంటే మేము ఆర్య సమాజంలో భాగమే అనుకుంటున్నాము. మహర్షి దయానంద సరస్వతుల వారి యొక్క శిష్య పరిమాణంలో నేను మొట్టమొదటి పాతికేళ్ల క్రితం కేసులు అనుభవించినటువంటి వాడిని. వారి దయానంద సరస్వతి భావాలు రాసి ఆ పుస్తకాన్ని కూడా నేను తీసుకొస్తాను త్వరలోనే. ఆవిష్కరణ కూడా వీరి నిర్దేశకత్వంలోనే చేసే విధంగా నేను అడుగుతున్నాను. ఎందుకంటే చాలా పోరాటం, ఏడేళ్ళు పోరాటం చేశాను నేను, న్యాయ పోరాటం రెండు వేల సంవత్సరంలో జరిగింది అది.
కరెక్ట్. ఓం యో భూతం చ భవ్యం చ సర్వం యశ్చాధితిష్ఠతి స్వర్యస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. యస్య భూమిః ప్రమాంతరిక్షముతోదరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
సభా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, పండితులు మరియు వివిధ సంస్థల యొక్క ఆచార్యులు, ముఖ్యులు వీరందరూ కూడా ఇక్కడ ఏకత్రితులైనారు. ఈరోజు మనకు రెండు విధాలుగా మనము ఊహించవచ్చు. ఈరోజు మనకు ఒక శుభదినము కూడా, ఇంకొకటి దుర్దినము కూడా. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటిది ఏదైతే దుర్ఘటన ఉందో దాన్ని ప్రతిఘటించడానికి ఈరోజు మనం ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇది చాలా దుఃఖదాయకమైనటువంటి విషయం. కాకపోతే మనమందరం కూడా ఇక్కడ ఏకత్రితులమైనాము, మంచి మాటలు వింటున్నాము, సమాజ రక్షణ గురించి మనము ఎన్నో విధాలుగా మనం ఇక్కడ మాట్లాడుకుంటా ఉన్నాము. కాబట్టి ఇది ఒక సుదినము కూడా మనకు. కాబట్టి మంచి చెడు అనేది మనిషితో పాటు ఎప్పుడు కలిసే ఉంటాయి. ఎల్లప్పుడూ మంచి ఉంటుంది అని అనుకోలేము, ఎల్లప్పుడూ చెడ్డగానే ఉంటుంది అని కూడా మనం అనుకోలేము. కాబట్టి ఈ రెండింటిని మనము చూసుకుంటూ ఆ రెండింటిని సమ్మేళనం చేస్తూ మనం జీవితంలో ముందుకు సాగాలి. అదే మనిషి యొక్క లక్షణము. చూడండి, ఒక కవులు చాలా విషయాలు మనకు చెప్పినారు. ఏమంటున్నారంటే, ఫలం ధర్మస్య చేచ్ఛంతి ధర్మం నేచ్ఛంతి మానవాః, ఫలం పాపస్య నేచ్ఛంతి పాపం కుర్వంతి యత్నతః. మానవులు ఎలాంటి వాళ్ళంటే ధర్మ కార్యాలు చేసినప్పుడు ఏదైతే మంచి ఫలము మనకు దొరుకుతుందో ఆ మంచి ఫలం మాత్రం మనకు దొరకాలి, మనకు కష్టాలు రాకూడదు అని అనుకుంటారు. పాపము చేస్తే ఏవైతే కష్టాలు వస్తాయో ఆ కష్టాలు మాత్రం మనకు వద్దు, మంచి చేసినప్పుడు ఏదైతే మంచి దొరుకుతుందో అదే మాత్రం కావాలి అని అనుకుంటారు. కానీ మనము మంచి చేస్తున్నామా లేదా అది కూడా మనం ఆలోచించాలి. అందుకని పాపం కుర్వంతి యత్నతః, ప్రయత్నపూర్వకంగా వాళ్ళు చెడ్డ పనులే చేస్తూ ఉంటారు కొందరు. అంటే కష్టాలను తెచ్చుకునే పనులు చేస్తూ ఉంటారు, కానీ కష్టం మాత్రం వద్దు అని అంటారు. అది మాత్రం ఎప్పుడు కూడా కుదరదు మనకు. ఎందుకంటే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, యో యథా కర్మ కురుతే తథైవ ఫలమశ్నుతే. ఎవరు ఎలాంటి కర్మ చేస్తారో వారికి అలాంటి ఫలమే దొరుకుతుంది. చెడు చేసి మంచి కూడా ఊహించలేము, లేదా మంచి పని చేసి నాకు దాని ఫలం వద్దు అంటే కూడా అది ఆగదండి. మంచి దానికి మంచి ఫలం ఉంటుంది, చెడు దానికి చెడు ఫలమే ఉంటుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మంచి కార్యాలు చేయాలి. అందుకని మన కవులు మనకు చెప్తున్నారు, చిన్నప్పటి నుండి కూడా మనము ఇదే విషయాలు నేర్చుకుంటా ఉన్నాం. హిందీలో కూడా ఒక మాట చెప్తున్నారు, ఏమంటారంటే, ఖుద్ జియో ఔరోं కో భీ జీనే దో, యహీ తో హై జిందగీ కా రాస్తా, తుమ్హే అమన్ వ శాంతి సే వాస్తా. ఇది మన లక్ష్యం ఉండాలి. హిందీలో కవి చెప్తున్నాడు, ఏమంటంటే నీవు జీవించు, ఇతరులను కూడా బ్రతకనివ్వు, నీవు బ్రతుకు, ఎదుటి వాళ్ళను కూడా బ్రతకనివ్వు. ఎందుకంటే మనం ప్రశాంతంగా ఉండాలంటే ఇదియే మనకు ఒక దారి, ఇది తప్ప వేరే మార్గం లేదు. అందుకే వేదం అదే చెప్తుంది, నాణ్య పంథా విద్యతే యనాయ. మనిషి బ్రతకాలి అంటే రెండవ మార్గం లేదండి. మంచి మార్గం అనేది ఒకే ఒక మార్గం ఉంది, ఆ మార్గంలోనే మనం నడవాలి. అందుకే చిన్నప్పటి నుండి మనకు ఒక మాట నేర్పించారు, ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుంది. ధర్మం అంటే ఏంటంటే మనిషి లోపల ఉన్నటువంటి స్వాభావికమైనటువంటి మంచి గుణాలు, అదే ధర్మము. అది మన స్వభావంలో ఉంటుంది. కానీ మనము ఎన్నో కారణాల వల్ల, ద్వేషము, క్రోధము, ఆవేశము వలన ఆ మంచిని మనము అనగదొక్కేస్తున్నాము. అలా చేసినప్పుడు ఇక మంచి మన దగ్గర మిగలదు. కానీ లోపల మాత్రం మంచి ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. రోడ్డు పైన ఎవరైనా వెళ్తున్నారనుకోండి, వెళ్తున్నప్పుడు మనం కూడా వెళ్తూ ఉంటాం. పక్కన ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయ్యో కాలు జారు ఏదో జరిగి కింద పడిపోతాడు. కానీ వాడిని ఎత్తే సమయం మనకు లేదు, చూసే సమయం లేదు. కానీ మనసులో ఒక మాట వస్తుంది, అయ్యో పడిపోయాడే అని అంటాం. అయ్యో పడిపోయాడే అన్నటువంటి భావన మీకు ఎలా కలిగింది? ఎందుకంటే అది మీ లోపల ఉంది అది, కాబట్టి అది స్వభావం అన్నమాట. అందుకే స్వాభావికమైనటువంటి ఏవైతే గుణాలు ఉంటాయో అదే ధర్మం అనబడుతుంది. ఇప్పుడు నీటి యొక్క ధర్మం ఏంటి? చల్లదనం. నీళ్ళను మీరు ఎంత మరగబెట్టి పక్కన పెట్టినా మళ్ళీ అది చల్లగానే అయిపోతుంది, వేడిగా ఉండదు. అగ్ని యొక్క ధర్మం ఏంటి? వేడి, ప్రకాశము, మార్గదర్శకత్వము. సూర్యుడు కూడా అవే లక్షణాలు కలిగి ఉన్నాడు. కాబట్టి అలాంటి మంచి గుణాలు కలిగినటువంటివి ఇవన్నీ కూడా మనకు దేవతలు అనబడతాయి. వాటి యొక్క మార్గదర్శనంలో మనం ఇక్కడ నడుస్తూ ఉన్నాము. కాబట్టి స్వాభావికమైనటువంటివి అయితే మంచి గుణాలు ఉంటాయో వాటిని మనం పెంపొందించుకోవాలి. కానీ ఈరోజు ప్రపంచంలో మంచి మార్గంలో నడిచే వాళ్ళే తక్కువగా ఉన్నారు. నడిచే వాళ్ళను పెకిలించి పక్కన పడేసే వాళ్ళు ఇంకా ఎక్కువగా తయారవుతా ఉన్నారు. ఎందుకంటే ప్రపంచంలో మంచియే నిలుస్తుంది, చెడు ఎంతసేపు నిలవదు. కానీ మంచి నిలవాలి అంటే చాలా చాలా మనం పోరాటం చేయాల్సి వస్తుంది. ఆ పోరాట పటిమని మనకు చెప్పేది ఏంటంటే వేదాలలో ఉన్నటువంటి చాలా మంత్రాలు. ప్రపంచంలో మంచి వాళ్ళు ఉన్నారు, ధూర్తులు కూడా ఉన్నారు. అందుకే వేదం ఏం చెప్తుంది అంటే యజుర్వేదంలో కర్మ సిద్ధాంతం చెప్పబడింది. అందులో చెప్తుంది ధూరసి ధూర్వ ధూర్వంతం ధూర్వతితం ధూర్వ యం వయం ధూర్వామహ. అంటే ఎవరైతే మనల్ని ఇలా ముక్కలు ముక్కలుగా చేసి ఎగరవేసేయాలని అనుకుంటారో, అంటే మన అస్తిత్వాన్ని సమాప్తం చేయాలనుకుంటారో, నష్టం చేయాలనుకుంటారో, అలాంటి వాళ్ళను మనము కూడా నష్టం చేయడానికి వెనకాడకూడదు. ఎందుకంటే వాడు మంచిని నష్టం చేస్తే ఇక మంచి ప్రపంచంలో మిగలదు. మిగలకపోతే చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ప్రపంచంలో అసత్యము, అన్యాయము, అధర్మమే ప్రబలిపోతుంది. కాబట్టి దానిని రక్షించడానికి మనము ఒక చెడ్డ వ్యక్తిని నశింపజేస్తే, సమాప్తం చేస్తే అది గొప్ప విజయం అండి, గొప్ప శుభకార్యం అని మనకు వేదం చెప్తుంది. ఎందుకంటే ఒక చెడ్డవాడిని హతమారిస్తే వంద మంది సుఖపడతారు, సంతోషపడతారు, హాయిగా బ్రతుకుతారు. అందుకే ఎవరైతే మంచి వాళ్ళను నష్టం చేయడానికి వాడి వాళ్ళపైన దాడి చేయడానికి దిగుతారో అలాంటి వాడిని మనం ఏమాత్రం కూడా ఉపేక్షించకూడదు. అందుకే మనం విజయదశమి పండుగ చేసుకుంటామండి. చేసుకుంటే అక్కడ ఏం చెప్తున్నారంటే, సంశితం మైదం బ్రహ్మ సంశితం క్షత్రం అజరమస్తు వీర్యం బలం. మన లోపల క్షాత్ర తేజస్సు ఉండాలి, అఖండమైనటువంటి శౌర్యము పరాక్రమము ఉండాలి. అందుకే మనకు చెప్తా ఉంటారు మన మాటలలో కూడా, ईंट का जवाब पत्थर से देना चाहिए, अगर ईंट का जवाब हम नहीं देंगे तो हम हमारा अस्तित्व समाप्त हो जाएगा. इसीलिए हमें जवाब देना भी सीखना चाहिए. ఎందుకంటే ప్రపంచంలో ఎలాంటి వ్యక్తులు ఉన్నారంటే, నేను బాగులేకున్నా సరే ఎదుటివాడు కూడా చెడిపోవాలి అన్నటువంటి వాళ్ళు చాలా ఉంటారు. అలాంటి వాళ్ళను భర్తృహరి ఏం చెప్తున్నాడంటే, ఒకరు గొప్ప వాళ్ళు ఉంటారు, స్వార్థాన్ని వదిలిపెట్టుకొని నే నాకు సుఖము దక్కకున్నా సరే నా ఎదుటివాడు సంతోషపడితే చాలు అనేటువంటి మహానుభావులు కొందరు ఉంటారు. ఇంకా కొందరు సామాన్య మనుషులు ఎలా ఉంటారంటే, నేను బాగుండాలి, అన్ ఎదుటివాడు కూడా బాగుండాలి. ఇంకో మాటలో చెప్పాలంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అన్నటువంటి భావన కూడా చాలా మందికి ఉంటుంది. అది సహజంగా ఉంటే అతడు నిజమైనటువంటి మానవుడే. కానీ కొందరు ఎలాగా ఉంటారంటే, నేను బాగు లేక లేకపోయినా సరే ఏమైనా సరే కానీ ఎదుటివాడు బాగుండొద్దు, అలాంటి వాళ్ళను భర్తృ అంటున్నాడు. తే కే న జానీమహే, ఉత్తమ మధ్యమ అధమ అని మూడు శబ్దాలు మనం వింటాం. దాన్ని భగవద్గీతలో కూడా ఏం చెప్తున్నారు, ఊర్ధ్వం తిష్టంతి సత్వస్థాః మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణ వృత్తిస్థ అధో గచ్చంతి తామసాః. తామస గుణాలు కలిగిన వాళ్ళు, తమో గుణం కలిగిన వాళ్ళు, అజ్ఞానముతో నిండి ఉన్నటువంటి వాళ్ళు, మంచిని నశింపజేయడానికి ప్రయత్నాలు ఎల్లప్పుడూ సాగించేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు అధమాధములు వాళ్ళు. వాళ్ళు పూర్తిగా తామసుల కంటే కూడా ఇంకా వేరే శబ్దం లేదు మన దగ్గర. ఇంకొకటి వేరే వాళ్ళు ఎలా ఉంటారంటే మధ్యమస్తులు ఉంటారు.
అది రజోగుణం కలిగిన వాళ్ళు. అంటే నువ్వు నన్ను ఏమన్నా అంటే నేను కూడా ఏమన్నా అంటాను, నేను వదిలిపెట్టను నిన్ను, అది కూడా ఒక మార్గమే. మరి ఇంకొక ఉత్తములు ఎలా ఉంటారంటే వాళ్ళు చెడు ఎక్కడా కూడా జరగొద్దు, ఎవరు నన్ను బాధ పెట్టొద్దు, నేను కూడా ఎవరిని బాధ పెట్టను అన్నటువంటి బాధ వాళ్ళకు ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్ళి ఏమంటారంటే నన్ను కష్టపెట్టినా సరే నేను మాత్రం నిన్ను కష్టపడనియా అని వాళ్ళని రక్షిస్తారు. అలాంటి గుణాలు ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళు సాత్వికులు అనబడతారు. కానీ ఇలాంటి వాళ్లకు ఎవరైతే నష్ట జాతకులు ఉంటారో, మంచిని నష్టం చేయాలన్నటువంటి దాని గురించే కంకణం కట్టుకొని జీవితం అంతా ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అలాంటి వారిని మాత్రము ఏ ఏ శబ్దంతో వారిని వ్యవహరించాలో ఏ శబ్దమే లేదు అని భర్తృహరి కవి అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నారు. అలాంటి కోవకు చెందినటువంటి వాళ్ళు పండితులను, విద్వాంసులను, దేశభక్తులను, ధర్మరక్షకులను వచ్చి భక్షించాలి అన్నట్టు అని చూస్తుంటారు. ఎందుకంటే ఈ చెడ్డ వాళ్ళ యొక్క పంత మొత్తం ముందుకు చక్కగా సరి అయిన క్రమంలో సాగాలి అంటే ఎవరి యొక్క అడ్డు ఆపు ఉండొద్దు. అడ్డు ఆపు ఎవరు వాళ్ళకు అంటే మంచివాళ్ళు. మంచివాడు ఒక్కడు పోతే నేను హాయిగా నా ఇష్టారాజ్యంగా రాక్షస రాజ్యాన్ని నేను నడిపించుకుంటాను అన్నటువంటి భావన కలిగిన వాళ్ళు కొందరు ఉంటారు. కానీ ఈ రాక్షస రాజ్యం సాగితే ఈ భూమాత కూడా దాన్ని భరించలేదు. నేను భరించగలుగుతాను, కానీ మంచిని సహించగలుగుతాను, మంచిని గ్రహించుకుంటాను, మంచిని నేను మీకు కూడా సంపాదించి పెడతానని భూమాత చెప్తుంది. ఈ భూమాత పైన బ్రతకడానికి చెడ్డవానికి ఏమాత్రం కూడా వీలు లేదు. కాబట్టి అలాంటిది మనకు ఈ సందేశము శాస్త్రాలు చెప్తున్నాయి, వేదాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు ఒక మహనీయులు, గొప్ప అర్చకుల పైన ఏదైతే దురుద్దేశపూర్వకమైనటువంటి ఏదైతే ఒక ఒక దాడి జరిగిందో దాన్ని మనం అందరం కూడా ముక్తకంఠంతో ఇక్కడ మనము ఖండిస్తా ఉన్నాము. అలాంటి దాడులు ఎవరిపైన కూడా జరగకూడదు. ఇలాంటి దుష్టుల యొక్క మనుగడను మనం మట్టిలో కలిపే వరకు విశ్రాంతి చెందొద్దు అని నేను చెప్తూ విరమిస్తాను. ఓం శం.
మిత్రులరా, ఇక్కడికి చాలా పని మధ్య కూడా వసుధ గారు, అరవింద్ గారు, శాస్త్రి గారు రావటం మా అదృష్టం. వారి గురించి మీకు వేదం మీద ఉన్నటువంటి ప్రా హిందూ ధర్మం పైన ఉన్న అపోహలు పోవాలంటే మీరు మొదట దయానంద సరస్వతి గురించి తెలుసుకోవాలి. ఆ మహనీయుడి గురించి తెలుసుకుంటే అసలు మనం ఎటువంటి ధర్మాన్ని గురించి మనం తెలుసుకోకుండా మిస్ అయ్యామో మనకు అర్థమవుతుంది. ఆ మహనీయుడు కూడా ఇక్కడ మనకి ఇదిగో మా స్వామివారి పక్కనే దయానంద సరస్వతి వారి చిత్రాన్ని మనం పెట్టుకుని ఉన్నాము. దయానంద సరస్వతి వారి ఆర్య సమాజం రెండు వేల సంవత్సరంలో నేను దాని మీద దయానంద సరస్వతి భావాలు అనేటువంటి ఒక సీరియల్ని రాసినందుకు గాను నా పైన పోలీసులు దాడి చేయడం, మా కంప్యూటర్లు సీజ్ చేయడం, మమ్మల్ని వేటాడడం, మా పత్రికలు సీజ్ చేయడం జరిగితే ఏడు సంవత్సరాలు పోరాడడం, ఒకటి కాదు రెండు కాదు, రెండు నెలలు నేను అండర్ గ్రౌండ్ ఉండాల్సి వచ్చింది. అంత గొప్ప దయానంద సరస్వతి భావాలు నేను రాసినటువంటి సీరియల్ అప్పట్లో అది చాలా ఆర్య సమాజ పత్రికల్లో కూడా సీరియల్గా వేశారు.
అయితే న్యాయస్థానాలు దానిపైన జాబ్ రెండు నెలల తర్వాత నాకు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ ఏడు సంవత్సరాల తర్వాత మాకు అనుకూలంగా తీర్పు రావడం అనేది జరిగింది. ఏడు సంవత్సరాలు న్యాయ పోరాటం చేసినటువంటి ఆ రచనని ఇప్పటిదాకా పుస్తక రూపంలో తేకపోవడం అనేది నేను చేసినటువంటి ఒక అపరాధం. దాన్ని పుస్తక రూపంలో తీసుకొస్తాను నేను. ఈ ఒక్క విషయం చెప్తాను నేను, ఏమిటంటే చాలామంది ఏదో బ్రాహ్మణులు లేకపోతే ఏదో అసమానత్వాన్ని మాత్రమే వేదం బోధిస్తున్నటువంటి ఒక అపప్రదలో ఉంటారు. మా జాతీయ కార్యదర్శి లోకనాథ్, ఈయన దళిత సామాజిక వర్గానికి చెందినవాడు. ఆయన అగ్రకులానికి చెందినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు కాదు, పదేళ్ళు పదిహేను ఏళ్ళు అయింది. ఆ పెళ్లి చేసినటువంటి వారు అరవింద్ శాస్త్రి గారు, వసుధ గారు. వసుధ గారు మహిళ ఆర్య సమాజం గొప్పతనం మీరు గమనించండి. వారు పెళ్లిళ్ళు చేస్తారు, వారు వారు అర్చకత్వాన్ని నిర్వహిస్తారు, వారు మీకు ఏది కావాలంటే ఏ రకమైనటువంటి కార్యక్రమాన్నైనా కూడా వారు అన్ని సంస్కారాలు చేయగలుగుతారు. ఇది మహర్షి దయానందుల యొక్క వరమది. వారిరు కూడా రెండు బీసీ సామాజిక వర్గాలకు, రెండు సామాజిక వర్గాలు, విభిన్న సామాజిక వర్గాలకు చెందినవారు. ఇటువంటి వారు వేల మంది ఉన్నారు. ఆర్య సమాజం భారతదేశంలో మళ్ళీ వేద ధర్మాన్ని తీసుకొచ్చినట్టు గొప్ప మహా విప్లవం అది. కానీ దాన్ని గుర్తించడంలో అభ్యుదయవాదులంతా కూడా అంధకారంలో ఉన్నారు. ఆశ్చర్యం ఏమిటంటే ఇవాళ బ్రహ్మకుమారుల గురించి, షిరిడి సాయిబాబా గురించి దాడి జరుగుతున్నట్టే దయానంద సరస్వతి కూడా పేలాపనలు మేము వింటా ఉన్నాము. వీటిని మేము సహించబోమని చెప్తా ఉన్నాము. దానికి సంబంధించినటువంటి తీర్మానాన్ని కూడా సభ ఆమోదించబోతుంది. ఈరోజు ఆర్య సమాజ వాణిని వినిపించినందుకు గాను వసుధ గారికి, అరవింద్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఎప్పటికీ మేము మీ కుటుంబం, ఈ jaibharath మీ మీ కుటుంబంగానే ఉంటుందనే విషయాన్ని మేము చెప్తూ.
కూడా మీతో భుజంతో భుజం కలిపి సహకరిస్తాం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharath publications nine eight four eight zero three double zero eight nine.